హలో మాదిగ చెలో సిరిసిల్ల మాదిగల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన మండల మాదిగ సోదరులు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈరోజు మండల మాదిగ నాయకుల ఆధ్వర్యంలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మానకొండూరు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పసుల వెంకటి మాట్లాడుతూ రేపటి రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కే కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో సమస్త రాజన్న సిరిసిల్ల జిల్లా మాదిగల ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మరియు ఎమ్మెల్యేలు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మందుల సామేలు, వేముల వీరేశం, లక్ష్మీకాంతరావు, కాళే యాదయ్య, మాణికరావు, విజయుడు, ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కాసిం వీరందరికీ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మండలంలో అన్ని గ్రామాల ప్రజాప్రతినిధులు, మాదిగ సోదరులందరూ ఇట్టి కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయగలరని మానకొండూరు నియోజకవర్గ అధికార ప్రతినిధి పసుల వెంకటి అన్నారు. ఈ కార్యక్రమంలో బిగుళ్ల విజయ్, మచ్చ కుమార్, బడుగు లింగం, ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు మందరాజు, బిగుళ్ల తిరుపతి కృష్ణ, మల్లేశం, సీను, శ్రీకాంత్, కాసుపాక రమేష్, కిషన్, కనకయ్యతో పాటు తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్లలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా మాదిగ ప్రజాప్రతినిధులకు అందరినీ సన్మానించుకోవడం కొరకు సిరిసిల్లలో మాదిగ జాతి పక్షాన మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, నకిరేకల్ ఎమ్మెల్యే మందుల సామేల్ గారు, మాదిగ ప్రజాప్రతినిధులు అందరూ ఇట్టి ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. K convention hall Sircilla bypass రోడ్లో ఉన్నది. అందరూ సకాలంలో వచ్చి మన మాదిగ ప్రజాప్రతినిధులు అందరినీ సన్మానించుకోవడం జరుగుతుంది. మాదిగల పక్షాన.